నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకువచ్చే బీ న్యూస్ ఛానల్కి స్వాగతం. నిరుపేద వృద్ధులకు సేవ చేద్దామనే సంకల్పంతో ముందుకు వచ్చిన షేక్ మదీనా వలీ భాష, విశాఖ జిల్లా కొత్తగాజువాక అరవై ఆరో వార్డు పైడిబొమ్మ కాలనీ రంజాన్ పండుగ సందర్భంగా షేక్ మదీనా వలీ భాష వారి తండ్రి గారు కీర్తిశేషులు షేక్ ఇస్మాయిల్ వారి ఆశీస్సులతో వైఎస్ఆర్సీపీ గాజువాక నియోజకవర్గ ముస్లిం మైనార్టీ విభాగం అధ్యక్షులు షేక్ మదీనా వలీ భాష ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీ పేద వృద్ధులకు రంజాన్ తోఫా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన Gajuwaka M L A Tippala Nagireddy, ward corporator Mohammed Imran వీరిరువురు చేతుల మీదుగా నూట యాభై మంది నిరుపేద వృద్ధులకు సేమియా ప్యాకెట్స్తో పాటు పంచదార, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, ఎండు ఖర్జూరం, గోధుమ నూక, నెయ్యి, గోధుమ పిండి అన్నీ కలిపి ఒక కిట్టుగా తయారు చేసి అందజేసిన అనంతరం ముఖ్య అతిథులకు మదీనా వలీ భాష చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి మాట్లాడుతూ ముందుగా ముస్లిం సోదరులకు సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ ఒక ముఖ్యమైనది. ఎంతో పవిత్రమైన ఈ పండుగను ముస్లిం సోదరులకు భక్తి శ్రద్ధలతో రంజాన్ నెలంతా ఉపవాసాలు చేసి రంజాన్ పండుగను జరుపుకుంటారు. మదీనా భాష మధ్యతరగతి కుటుంబీకుడు అయ్యుండి తండ్రికి జ్ఞాపకార్థంగా నిరుపేదలకు రంజాన్ పండగకి సేమియా, బాదం పప్పు, జీడిపప్పు ఒక కిట్టును ఇవ్వడం ఇటువంటి మహత్తర కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని భాషగా అన్నారు. అలాగే ముఖ్య అతిథుల చేతుల మీదుగా మదీనా భాషకు ఘనంగానే సన్మానించారు.
చిరు సత్కారం చేస్తున్నారు దీని శుభాకాంక్షల సందర్భంగా.
మదీనా భాష మాట్లాడుతూ మా తండ్రి గారు కీర్తిశేషులు షేక్ ఇస్మాయిల్ వారి ఆశీస్సులతో తన కష్టపడి సంపాదించిన దాంట్లో కొంత నిరుపేద వృద్ధులకు తొమ్మిది రకాల ఐటమ్స్తో కూడిన కిట్లను ప్రతి సంవత్సరం పెద్దల సమక్షంలో ఎమ్మెల్యే నాగిరెడ్డి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుందన్నారు.
అందరూ చప్పట్లతో.
అలాగే ముస్లిం సోదరుల సోదరీమణులపై అల్లా ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుతూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు భాష. ఈ కార్యక్రమంలో ఎండి గౌష్ రెడ్డి, జగన్నాథం, ఈశ్వరరావు, ఉరుకోటి అప్పారావు, వి రాజా, పిట్ట సూర్యప్రకాష్ రెడ్డి, ఖలీల్, రెహమాన్, అలాం, సాహిద్, అనీఫ్, బ్రహ్మానందం, దిలీప్, ముస్లిం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఉన్నాయి, ఇస్తారు. దూరం దూరం పాటించండి. Thank you sir. బాగుందమ్మా, చేయండి. ఓకే, దూరం పాటించండి సార్, దూరం పాటించండి. అందరికీ ఉన్నాయి. హాజరయ్యి చక్కగా ప్రసంగించినందుకు రావాలి, ఫ్రెండ్ రావాలి. అయిపోయిన ఇటు వచ్చేయండి అమ్మా, ఇటు వెళ్ళిపోయి రావాలి.
కనుక అందరూ మన భాష గారి కరెక్ట్ మన భాష గారు ఆ గురువర్యులైన శ్రీ ఎమ్మెల్యే గారు నాగిరెడ్డి గారికి చిన్న స- సత్కారం చేస్తున్నారు. Eid Mubarak. Thank you, thank you భాష గారు, పెద్దల అభినందనలు తెలుపుకున్నందుకు. Thank you, thank you అండి గురుగారు, ఎమ్మెల్యే గారికి, భాష గారికి. ఎందుకంటే మన రాష్ట్ర మనిషి గారికి కూడా చిరు సత్కారం జరుగుతుంది. భాష గారికి స- చిరు సత్కారం చేస్తున్నారు ఈద్ ముబారక్ శుభ సందర్భంగా. అందరూ చప్పట్లు కొట్టండి కొంచెం. హ్యాపీ ఈద్ ముబారక్.
ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, మన గాజువాక నియోజకవర్గ ప్రజలు అందరూ బాగుండాలని కఠోరమైనటువంటి ఈ దీక్ష ఈ వన్ మంత్ కూడా చేస్తూ అల్లా ద్వారా ప్రజలకి ఆశీస్సులు అందించే విధంగా మీరందరూ కూడా కార్యక్రమాన్ని చేస్తుంటారు ఈ పుణ్యమాసం. మరి దీన్ని మదీనా భాష గారు సుమారు పదిహేను సంవత్సరాలు పెట్టి కూడా అతను చాలా మిడిల్ క్లాసు అని కన్నా ఇంకా లోయర్ క్లాసులో కానిచ్చి కూడా ఆయనకి సేవ చేయాలనే తపన ఉంది. ఇందాకే పెద్దలు చెప్పారు, ఈ రంజాన్ మాసంలో పండగ రోజున అందరూ కూడా సేమియా తయారు చేసుకొని కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా గడపాలని, దానికి మరి ఈ బ్యాగులో ఉన్నటువంటి కిట్లో ఉన్నటువంటి అన్నీ కూడా ఆ సేమియాకి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఒక ప్యాక్ చేసి ప్రతి సంవత్సరం కూడా నా చేతుల మీదుగానే ఇవ్వడం అనేది జరుగుతుంది. అతను ప్రతి సంవత్సరం నన్ను పిలవడం, నా చేతుల మీదుగా ఈ పేదలకి ఈ కార్యక్రమం అందించే విధంగా ఏర్పాటు చేయడం. నేను అధికారంలో రాకముందు నుంచి లగాయత్తు నేటి వరకు కూడా నాతోనే ఉన్నటువంటి మదీనా బాషా గారు, మరి అతను ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మరి ఒక అంటే చాలామంది వ్యాపారం చేసుకొని కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన కమిషన్ డబ్బులు కూడా ఎగ్గొట్టే బాబతలో ఉన్న పరిస్థితుల్లో ఒక సంఘంగా ఉండి సంఘపరంగా అందరం కూడా బలంగా ఉంటే ఎవరు కూడా మనకి పని అయిపోయిన తర్వాత ఇవ్వవలసినటువంటి పారితోషికాన్ని ఎగ్గొట్టే పరిస్థితి ఉండదని సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి ఆ సంఘంలో కూడా కీలకమైన పాత్ర పోషిస్తూ అటు సంఘానికి ఇటు సంఘ సేవ రెండు కార్యక్రమాలు చేస్తూ పేదలకి ఈ రకంగా వాళ్ళ నాన్న గారి పేరు మీద పరలోకంలో అతని ఆత్మశాంతి చేకూరే విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేయడం ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ కరోనా రెండు సంవత్సరాల్లోనే మనం ఎవరం కూడా ఒకళ్ళొకళ్ళు కలుసుకునే పరిస్థితులు లేదు గనక.
ఈరోజు అరవై అరవై ఆరో వార్డులో ఈ రంజాన్ సందర్భంగా మా నాన్నగారి జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం తొమ్మిది సంవత్సరాల నుండి ఆయన పేరు మీద షేక్ ఇస్మాయిల్ కలాసీ జానీ గారు నాన్నగారు జ్ఞాపకార్థంతో ఈరోజు పేదవృద్ధులకు సేమియా సేమియా కిట్టు మొత్తం తొమ్మిది రకాలు మొత్తం అలాగా అందజేయడం జరిగింది. మన గౌరవ మా మా గురువు గారు ఎమ్మెల్యే గారు తిప్పల నాగిరెడ్డి గారి చేతుల మీదుగా ఆయన ప్రతి సంవత్సరం నాకు రావడం, ఆయన ఆయన చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల నుండి ఆయన నేను పిలవగానే వచ్చి ఆయన చేతుల మీద ఇస్తున్నారు సేమియా ప్యాకెట్లు. పేద వృద్ధులు ఇలాగా కిట్టు తీసుకెళ్ళి అలాగా వండుకొని మూల పెట్టుకొని ఈ రంజాన్ సందర్భంగా వాళ్ళు హ్యాపీగా ఉండాలని, పేదవాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలని ఈ రంజాన్ మాసంలో మనం సంపాదించిన దాంట్లో ఫిత్రా జకాత్ పేదవాళ్ళకి సాయం చేయాలి. ఎందుకంటే ఈ రంజాన్ మాసంలో ఎంతున్నా మనం ఒక పేద వృద్ధులకి మనం సాయం చేస్తే ఆ ఎల్లవేళ ఆ దేవుడు చల్లగా చూస్తాడు. ఎందుకంటే మనకి కలిగిన దాంట్లో ఒక ఒక రూప రూపం మనకు కలిగిన దాంట్లో ఒక పక్క దాసి ఆ రంజాన్ మాసం వచ్చినప్పటికీ నేను ఏం చేస్తాను, ఈ విధంగా ప్యాకెట్ ఇది సేమియా కిట్ మొత్తం మొత్తం నూట యాభై మంది వరకు మా అరవై ఆరో వార్డులో పేద వృద్ధులు ఉన్నారు, బాగా పూర్గా ఉన్నారు, వితంతులు ఉన్నారు. వాళ్ళకి ఈ యొక్క కిట్టు అందించడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి నాకు మా మా అరవై ఆరో వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ గారు విచ్చేశారు. అలాగే మా ఎస్ఎండి గౌస్ గారు కూడా విచ్చేసి ఈ కార్యక్రమానికి, అలాగే సఫీ గారు, అలాగే శంకర్ గారు, అలాగే భరత్ మురాల భరత్ గారు, అలాగే జ్యోతిబాబు గారు, అదే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మన అలం గారు, అహ్మద్ గారు, అలాగే మా యొక్క మా యొక్క కార్యక్రమానికి ఎల్లప్పుడూ నాకు ఎండ వెంట నిలిచిన మా గురువర్యులు నాగిరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం చేయాలంటే పేదల కోసమే చేయాలి. పేదోడు పండపూట కూడా సంతోషం, సుఖ సంతోషంతో ఉండాలి. ఆరు ఆరోగ్యాలు ప్రసాదించాలి. వారు ఏమీ కూడా ఇచ్చేసుకోలేరు. నాలాంటి సాయం వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా పేదవృద్ధులు, మహిళలకి, అలాగే ముఖ్య నాయకులకి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు.